ఆడపిల్లలను తక్కువ చేసి చూడకూడదని, మగపిల్లలతో వారిని తల్లిదండ్రులు సమానంగా భావించి ఆడపిల్లల చదువు పట్ల ప్రత్యేక దృష్టి పెట్టాలని ఐసిడిఎస్ బోధన్ సిడిపిఓ పద్మ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ ఉన్నత పాఠశాలలో మంగళవారం బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని ఐసిడిఎస్ బోధన్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సిడిపిఓ పద్మ మాట్లాడుతూ బాలికల చదువు పట్ల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలను ఇంటికి పరిమితం చేస్తూ మగపిల్లలకు ప్రోత్సహించడం సరికాదన్నారు. సమాజంలో ఆడ మగ సమానమని ఆమె గుర్తు చేశారు. ఏఎస్ఐ ఇలియాస్ మాట్లాడుతూ సైబర్ నేరాలు జరుగుతున్న నేపథ్యంలో నేటి యువతతో పాటు పాఠశాలలో బాలబాలికలు అప్రమత్తంగా ఉండాలన్నారు. తొమ్మిదవ పదవ తరగతి చదువుతున్న బాలబాలికలకు స్మార్ట్ ఫోన్ చరవాణి తల్లిదండ్రులు ఇవ్వకూడదన్నారు. ఆన్లైన్ గేములు ఫోన్లో ఆడకూడదని ఆయన గుర్తు చేశారు. పాఠశాలలకు వచ్చే బాలబాలికలు ఉపాధ్యాయులు చెప్పిన బోధనా అంశాలను చక్కగా విని శ్రద్ధగా చదువుకోవాలని కోరారు. అంతకు ముందుగా ఉన్నత పాఠశాల నుండి గాంధీ చౌక్ వరకు బేటీ బచావో బేటీ పడావో అంశంపై ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల I C D S supervisor Vijayarani, head master Jones, A S I Ilyas, మహిళా సాధికారక district coordinator Swapna, I C P S Sailu, constables, anganwadi టీచర్లు మంజుల, గంగామణి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆడపిల్లలకు రక్షణ కల్పిద్దాం. వారి బంగారు భవితకు పునాది వేద్దాం. స్వేచ్ఛాయుతమైన వాతావరణం, పోషకాహారం అందించి వారి అభి అభివృద్ధికి తోడ్పడదాం. ఆడపిల్లలను రక్షిద్దాం, చదివిద్దాం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతే వివాహం చేద్దాం. మన వంతు సహాయం అందించి బంగారు తెలంగాణకు బాటలు వేద్దాం.
బేటీ బచావ్, బేటీ పడావ్, బేటీ బచావ్, బేటీ పడావ్.
నేను బోధన్ సిడిపిఓని. సో ఈరోజు మనము బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మనకి ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం వచ్చి పది సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నలభై ఐదు రోజుల పాటు జరుపుకోవాల్సిందనిగా మనము నిర్ధారించుకున్నాము. ఇందులో భాగంగా ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో భాగంగా మనం వివిధ రకాలైనటువంటి గ్రామాలలో మనము బేటి బచావో బేటి పడావో కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. ఎక్కడైతే లింగ నిర్ధారణ వివక్షత ఉందో ఆడపిల్లల్ని రక్షించాలనే ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ముఖ్యంగా. సో బేటి బచావో బేటి పడావో కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు ఎడపల్లి మండలంలోని జానకంపేట గ్రామంలో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. సో ఈ ఈ రోజు ఈ పిల్లలకి బేటి బచావో బేటి పడావో ఆడపిల్లల యొక్క రక్షణ మరియు ఆడపిల్లల యొక్క ఎదుగుదల, ఆడపిల్లల యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించి గుడ్ టచ్ బ్యాడ్ టచ్, వాళ్ళు ఏ విధంగా భవిష్యత్తులో ఉండాలి, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అంశాలు, తర్వాత వాళ్ళు ఏ విధంగా సెల్ఫ్ డిఫెన్స్గా వాళ్ళు సింగిల్గా ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలలో వాళ్ళు చురుకుగా వ్యవహరించాలి, వివిధ రకాలైనటువంటి అంశాల మీద పిల్లలకి మనము ఈ హై స్కూల్ జానకంపేట హై స్కూల్ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థినులకు విద్యార్థులకు మనము అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో child marriage child marriage so and next first మనకి ఇక్కడ ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ అనేవి ఉంటున్నాయి. సో అవి కూడా వాటి మీద మేము అవగాహన కల్పించడం జరిగింది. చైల్డ్ మ్యారేజెస్ అనేవి కూడా మనకు ఈ జరగకుండా ఉండడానికి ఏదైనా ఒక వాళ్ళకి జరిగే క్రమంలో వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రికాషన్స్ ఎవరికి చెప్పాలి, ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, ఎలాగా రక్షణ కల్పించుకోవాలి తమకు తాముగా అనే విషయాల మీద కూడా మేము అవగాహన కల్పించాము. సో ఇందులో మేము అందరినీ line department, all line departments తోటి మేము కో కోఆర్డినేట్ చేసుకొని మేము ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మా సూపర్వైజర్లు, మా ఐసిడిఎస్ సిబ్బంది, మా అంగన్వాడీ టీచర్లు, తర్వాత ఇక్కడ హై స్కూల్ టీచర్స్, తర్వాత ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్, ఆన్లైన్ డిపార్ట్మెంట్స్ అందరితో కలిసి మేము ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. Thank you.